తోడు వివాహ పరిచయ వేదికలో కానీ లేదా ఒకరికి ఒకరు ఉచిత వివాహ పరిచయ వేదికలో కానీ ఎవరైనా ఉచిత పరిచయ వేదికలో vivaha channel నియమాలకు అనుగుణంగా మీరు vivaha channel వెబ్‌సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే ఈ వీడియోలో చూపబడే అమ్మాయి వివాహ సమాచారం ఉచితంగా తీసుకోవచ్చును. ఇందు నిమిత్తం ఎటువంటి రుసుము చెల్లించనవసరం లేదు. అయితే ఉచిత పరిచయ వేదికలో మాత్రం పాల్గొని ఉండాలి. అంటే పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు నాటికి వెబ్‌సైట్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. అంతే, ఇంకెందుకు ఆలస్యం? వెంటనే అర్హులైన వారు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీ యొక్క వి నంబర్ తెలియజేస్తూ సమాచారం అందుకోండి. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న vivaha channel వి నెంబర్ నలభై వేల నూట ఎనభై తొమ్మిది. కులం బ్రాహ్మణ కులం, శాఖ ఆరు వేల నియోగి, గోలుకొండ వ్యాపారులు, గోత్రం జమదగ్ని గోత్రం. అమ్మాయి పేరు అఖిల సర్వాణి హీజేబు. జూన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో సాయంత్రం నాలుగు పంతొమ్మిది నిమిషాలకు చోడవరంలో జన్మించారు. వీరు పునర్వసు నక్షత్రం ఒకటో పాదం మిథున రాశికి చెందినవారు. హైటు ఐదు మూడు, రంగు ఫెయిర్గా ఉంటారు. బీటెక్ చదివారు. ఋషికొండలో వీరు జాబ్ చేస్తున్నారు. నెల జీతంగా వీరు ముప్పై వేల రూపాయలను సంపాదిస్తున్నారు. జీవిత భాగస్వామి నుండి కోరుకునే వివరణలో వయసు వ్యత్యాసం రెండు నుంచి మూడు సంవత్సరాలు, సాఫ్ట్వేరు లేదా బ్యాంకింగ్ ఉద్యోగం చేసేవారు కావాలి అని కోరుతున్నారు. మీరు అర్హులుగా భావించి మీకు ఈ సంబంధం నచ్చినట్లయితే వెంటనే వివాహ ఛానల్ని సంప్రదించండి.